ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బారాషాహిద్ దర్గా రొట్టెల పండుగ. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బారాషాహిద్ దర్గా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండటం నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. ఇక్కడ జరిగే రొట్టెల పండుగ ఏదైతే ఈ నెల పదిహేడు నుంచి ప్రారంభమవుతుందో దాదాపు ఐదారు రోజుల పాటు అంగరంగ వైభవంగా లక్షలాది మంది భక్తులతో ఒక జిల్లా ఒక రాష్ట్రం కాదు, దేశ విదేశాల నుంచి అన్ని కులాలు మతాలు ఈ యొక్క రొట్టెల పండుగ బారాషాహిద్ దర్గా సందర్శించి ఆ యొక్క షాహీదుల్ని ప్రార్థించి, అదేవిధంగా ఈ స్వర్ణాల చెరువులో కోరిన కోరికల రొట్టె, ఏ యొక్క కోరికతో రొట్టె పట్టుకుంటామో ఆ కోరిక తీరుతుంది అన్న విశ్వాసం కోట్లాది మందికి ఉంది. అందులో నేను కూడా ఒకడిని. నాకు బారాషాహిద్ దర్గా ఒక ప్రత్యేకమైన సెంటిమెంట్. నేను ఏ ముఖ్య కార్యక్రమం చేపట్టినా వివిధ పుణ్యక్షేత్రాలకు వెళ్ళి దేవుడి ఆశీస్సులు తీసుకోవటం నాకు ఇష్టం. దేవుడి ఆశీస్సుల తర్వాత మహిళల ఆశీస్సులు తీసుకుని ఆ మహిళల దీవెనలతో కార్యక్రమాలు ప్రారంభించటం నా సుదీర్ఘ పదిహేను సంవత్సరాల రాజకీయ జీవితంలో ఏదైతే సాగుతూ వస్తుంది. శాసనసభ్యుడిగా, శాసనసభ్యుడు కానప్పుడు కూడా ఓ ముప్పై ఐదేళ్లుగా విద్యార్థి రాజకీయాల వద్ద నుంచి కూడా నాకు అదో సెంటిమెంట్. అన్నిటికీ మించి దేవుడి కంటే ముందు నా కన్న తల్లి కాళ్లకు దండం పెట్టి ఆమె ఆశీస్సులు తీసుకోవటం నాకు సెంటిమెంట్. కన్న తల్లి పాదాలు ఎవరైతే దండం పెట్టి గౌరవిస్తారో వారికి ఓ వెయ్యి మసీదులు, వెయ్యి చర్చిలు, రెండు వేల దేవాలయాలు, వెయ్యి దర్గాలు తిరిగితే ఎంత పుణ్యం వస్తుందో, ఎవరి కన్న తల్లి పాదాలకు వాళ్ళు నమస్కరిస్తే అంత ఆశీస్సులు, వారి ఆశీస్సులు నిండు మనసుతో మనకుంటాయి. ఎందుకంటే తల్లి ఎప్పుడు తన గురించి ఆలోచించదు. తాను ఆకలితో ఉన్నా, తాను ఇబ్బందుల్లో ఉన్నా, తాను సమస్యల్లో ఉన్నా తన కొడుకు బాగుండాలా, తన కుమార్తె బాగుండాలని ఒక మంచి మనసుతో ఆరాటపడుతుంది. అదేవిధంగా ఏదైతే ఆ యొక్క పుణ్యక్షేత్రాల సందర్శనలో భాగంగా ప్రతి సందర్భంలో కూడా బారాషాహిద్ దర్గాకి ఇచ్చేసి ఆ యొక్క దర్గాలో ప్రార్థనలు జరిపి స్వర్ణాల చెరువు ఒడ్డు నిలబడి ఆ యొక్క దేవుడి ఆశీస్సులు తీసుకోవటం నాకు సెంటిమెంట్. ఈరోజు అధికార పార్టీ శాసనసభ్యుడిగా నెల్లూరు రూరల్ ప్రజల దయతో ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అవకాశం కల్పిస్తే, ఈరోజు మూడోసారి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే రూరల్ ప్రజలు అఖండ మెజార్టీతో, గత ఎన్నికల కంటే పెద్ద మెజార్టీతో నన్ను గెలిపించారు. నా బాధ్యత మరింత రెట్టింపైంది. నేను అధికార పార్టీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఇది తొలి ఆధ్యాత్మిక పండుగ, ఈ యొక్క బారాషాహిద్ దర్గా రొట్టెల పండుగ. అందుకే అధికార యంత్రాంగం సహాయ సహకారాలతో, మా నాయకుల సహాయ సహకారాలతో, అదేవిధంగా ముస్లిం మత పెద్దల సూచనలతో, ఏదైతే దర్గా కమిటీ సభ్యుల సూచనలతో, అందరి సూచన సహాయ సహకారాలతో, గతంలో ఎవరైతే ఈ బారాషాహి దర్గాలో ఈ దర్గా కోసం అనేక రకాల కృషి చేశారో వారందరి సహాయ సహకారాలతో, వారి సూచనలతో ముందుకు సాగుతూ ఉన్నాం. అన్నిటికీ మించి రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఈ యొక్క బారాషాహిద్ దర్గా రొట్టెల పండుగ మీద ప్రత్యేక దృష్టి పెట్టి నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని, ఇతర ముస్లిం నాయకుల్ని, అదేవిధంగా దర్గా కమిటీ చైర్మన్, ముప్పై ఐదేళ్లుగా ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తి కాదర్ బాషా. కాదర్ బాషాకి గతంలో కేవీ సుబ్బారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండేవారు. కేవీ సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో కాదర్ బాషా ప్రజా జీవితంలో పనిచేసిన వ్యక్తి. ఆ తర్వాత ఆనం వివేకానంద రెడ్డి గారు, ఆనం వివేకానంద రెడ్డి గారితో కలిసి ప్రజా జీవితంలో పనిచేసిన వ్యక్తి. ఈరోజు వాళ్ళిద్దరూ మన మధ్యలో లేరు. అయితే వారిద్దరు కూడా ఈ యొక్క దర్గా కోసం, అటు ఆనం వివేకానంద రెడ్డి గారైనా కేవీ సుబ్బారెడ్డి గారైనా ఈ దర్గా కోసం ఎంతో కృషి చేశారు. ముఖ్యంగా ఆనం వివేకానంద రెడ్డి గారి కృషి గురించి చెప్పాలంటే మాటలు కూడా చాలు. ఆ విధంగా ఈ యొక్క రొట్టెల పండుగ ప్రాశస్త్యాన్ని చాటిన వ్యక్తి.